మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ విజయ్ని. ఈ రోజు అయితే శివ గారు అయితే ఎట్టకేలకు ఇండియాకి క్షేమంగా అయితే వచ్చేసారనమాట. ఈ శివ గారికి సంబంధించిన ఊరికి సంబంధించిన బంధువులు వచ్చారు. వాళ్ళతో పలకరిద్దాము, వాళ్ళు ఎలా ఆనందం వ్యక్తం చేశారు అన్న విషయాన్ని వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్న మాది చింతపర్తి అన్న, గ్రామం కూడా మొత్తం అంతా చింతపర్తే. మా ఫ్రెండు శివ అని అతని కోసం మేము కూడా చాలా హెల్ప్ చేశాము. మీ మీడియా వాళ్ళు కూడా, మన సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా మంది హెల్ప్ చేశారు. అలాగే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ నాయుడు గారు, వీళ్ళంతా ప్రతి ఒక్కరు హెల్ప్ చేసి అతనికి కువైట్లో ఉన్న అతనికి పిలిపించినారు. అతనికి ఇంటి వద్ద కూడా ప్రతి ఒక్కరు మొత్తం ప్రజలంతా వచ్చి హెల్ప్ కూడా చేశారు. ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచిన సాయం చేసి ఆ అబ్బాయికి క్షేమంగా పిలిపించాలని చెప్పి అందరూ వేడుకున్నారు. మా ఈ సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. నైట్ కూడా మాకు పిలుచుకొని పోయేసి అతన్ని శివ గారిని పిలుచుకురావాలనేసి మాకు కూడా పిలుచుకొని పోయేసి క్షేమంగా పిలుచుకొచ్చినారు. వీళ్ళు కూడా చాలా ఎంతో హెల్ప్ చేశారు సార్.
ఓకే ఓకే, మొత్తానికైతే శివన్న గారు అయితే ఇండియాకి వచ్చేసారు.
ప్రతి ఒక్కరు బాగా హెల్ప్ చేశారు.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఇండియాకి వచ్చారు. మాకైతే చాలా సంతోషంగా ఉంటుంది సార్. అతను పేదవాడు సార్, చాలా అప్పుల పాలు అయిపోయినాడు. ఆ పిల్లోడు చాలా అప్పుల పాలు అయినాడు. ఇంటి కోసము చాలా అప్పులు చేసి బయట వెళ్ళి చాలా కష్టాలు పడి ఆ విధంగా ఉంటే మళ్ళా ఇక్కడ వచ్చేయడం జరిగినది. ఇంకోటి ఏమంటే అతనికైతే చాలా అప్పులు ఉన్నాయి సార్. చిన్న ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, పెరుగుతున్నారు, పెళ్ళి వయసు వస్తుంది. ఆ పిల్లోనికి కొద్దిగా అందరూ సహకరించాలనేసి సాయం చేయాలనేసి నేను కూడా కోరుతున్నా సార్. మా గ్రామ ప్రజలు మొత్తం అంతా, దేశమంతా చాలామంది, మా గ్రామం కాదు మొత్తం అంతా అనుకుంటున్నారు సాయం చేయాలనేసి. దాన్ని బట్టి మీరే చేయండి సార్.
ఓకే, తప్పకుండా అన్న.
Okay sir.
నమస్తే అన్న. అన్న, మరి శివ గారికి ఏమవుతారు?
నమస్తే సార్. శివ గారికి మా నాన్న తమ్ముడు బాబాయ్ అవుతాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ చింతపర్తి నుంకనే వచ్చాము.
చింతపర్తి నుంచి వచ్చారా? ఇప్పుడైతే శివ అన్న అయితే క్షేమంగా అయితే ఇండియాకి వచ్చేసారు.
చింతపర్తి ఇంకా.
మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
అవును సార్, చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా ఒక రకంగా చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మన ఇండియాకి చేరిన దానికి ఎంతో సంతోషంగా అని కాకుండా ఉన్న ఊరు వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళు ఫోన్లు కూడా చేశారు, క్షేమంగా వచ్చాడా లేదా అనేసి అని కూడా అడిగారు. ఆ విధంగా కాకుండా మన యొక్క గ్రామంలో ఉన్న చింతపర్తి గ్రామంలో ఉన్న మన సర్పంచ్ సార్ గారు, మన యొక్క కిషోర్ కుమారు సార్ గారు, మన తరపున ఇంకా పవన్ కళ్యాణ్ ఒక జనసేన ఇంకా వాళ్ళు కూడా ఎంతో రుణపడి ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క వంతు సాయం వాళ్ళు కూడా చేశారు. తర్వాత నారా లోకేష్ బాబు సార్ గారు వాళ్ళు కూడా చూడండి మా యొక్క ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన ఏంటి అనేసి అని వాళ్ళందరి గురించి తెలుసుకొని వాళ్ళ యొక్క వంతు సాయం మనం చేద్దామనేసి అని సర్పంచ్ సార్ గారిని ఇంకా ఎమ్మెల్యే సార్ వరకు ఇంకా వెళ్ళి వాళ్ళ యొక్క ఇంటి దగ్గర ఏం పరిస్థితి అవన్నీ కనుక్కొని వివరం చెప్పండి మాకనేసి అని కూడా నారా లోకేష్ బాబు కూడా చెప్తే ఇక సుమన్ టీవీ వాళ్ళు కూడా వెంటనే వచ్చి చాలా ఆదుకున్నారు. ఆ ఆదుకున్న దానివల్ల ఈ ప్రెస్ మీట్ అనేది 10 మందికి పోయిన తర్వాత, ఇది 10 మందికి పోయిన తర్వాత వాళ్ళందరూ మాకు ఎంతో సాయం చేశారు. మా చిన్నాన్న వాళ్ళకి, మా చిన్నమ్మ వాళ్ళు ఇద్దరు, మా చెల్లెళ్ళ వారు అంటే మా నాన్న అన్నదమ్ముళ్ళు, మా అన్న వాళ్ళ తమ్ముడు మా చిన్నాన్న సొంతము, అటు మా చిన్నమ్మ మా అమ్మ వాళ్ళ చెల్లెలి సొంతము. ఎంతో వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. మా ఆయన ఎక్కడున్నా కానీ తొందరగా ఇండియా చేరాలని చాలా దుఃఖంతో చాలా ఏడ్చారు. అదే కాకుండా వాళ్ళ యొక్క ఇంటి సమస్య గురించి చాలా అప్పు చేసేసి చాలా బాధపడ్డారు. మా అప్పు ఈ మాదిరితో అయిపోయింది, ఆ అప్పు ఎవరు కడతారు, ఎవరు తీరుస్తారు, ఇదంతా ప్రభుత్వమే ఆదుకోవాలి అనేసని వాళ్ళు కూడా చాలా ఆవేదనలో ఉన్నారు. ఈ ఇంటి దగ్గరికి వస్తే అప్పులు వాళ్ళు చాలా బాధారకంగా మాట్లాడతారు అనేసనని వాళ్ళు కూడా ఎంతో చెప్తే ఆ యొక్క బాధని అందరికీ చెప్తే ఈ యొక్క ఈ ప్రభుత్వము ఆదుకుంటుంది అనేసి అని చెప్తే సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా ఆదుకొని ఈ యొక్క ఆవేదనని 10 మందికి తెలియపరిచారు.
ఓకే
వాళ్ళకు సుమన్ టీవీ వాళ్ళకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే అన్న. అన్న మీరు శివాన్నకి ఏమవుతారన్నా?
అన్న ఇదా
అన్న అవుతారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చింతపర్తి నుంచి వచ్చాం.
చింతపరిచి నుంచి వచ్చారా? సో మొత్తానికైతే అన్న అయితే క్షేమంగా అయితే బయటకు వచ్చేసారు, ఇండియాకి వచ్చేసారు.
మా తమ్ముడు క్షేమంగా వచ్చాడు.
వచ్చేసారు. మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
మాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది, ఎంతో సంతోషం అనిపిస్తుంది. కానీ సుమన్ టీవీ వాళ్ళు కానీ, మన పెద్దలు మన నారా లోకేష్ సార్ గారు కానీ, మన కిషోర్ రెడ్డి గారు కానీ, మన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వాళ్ళు కానీ, మళ్ళీ మన సర్పంచ్ సార్ గారు కానీ మాకు చాలా హెల్ప్ చేశారు సుమన్ టీవీ వాళ్ళు. మన చింతపర్తి గ్రామస్తులు కూడా, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా చాలా బాధపడుతున్నారు. అందరూ ఆ అబ్బాయి క్షేమంగా ఇల్లు చేరాలి, వాళ్ళ భార్య బిడ్డలతో ఉండాలి అని చాలా బాధపడేస్తారు.
ఓకే అన్న. నమస్తే అన్న.
నమస్తే సార్, నా పేరు చిరంజీవి సార్.
అన్న మీ పేరన్నా? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
వాయల్పాడు మండలం చింతపర్తి గ్రామం నుంచి.
చింతపర్తినా?
అవును సార్.
శివన్నకి మీరు ఏమవుతారన్నా?
శివ నా ఫ్రెండ్ అవుతాడు సార్.
ఫ్రెండ్ అవుతారా మీరు? అబ్బా, ఫ్రెండ్ కోసం మీరు ఇంత దూరం వచ్చారనమాట.
అవును సార్,
సో మొత్తానికైతే శివన్న అయితే క్షేమంగా అయితే ఇండియాకి వచ్చేసారు. సో మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
అవును సార్. చాలా అసలు చెప్పడానికి అసలు మాటలు రావడం లేదు. అసలు చెప్పలేనంత సంతోషంగా ఉంది అతను క్షేమంగా వచ్చినందుకు.
కువైట్లో చాలా దుర్భర పరిస్థితి నుంచి విముక్తి కలిగించిన నారా లోకేష్ ముఖ్య పాత్ర వహించారు. ముందుగా ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా గ్రామ పరంగా సర్పంచ్ మహితా శేషాధర్ రెడ్డి గారైతే ఆయన తరపు నుంచి మళ్ళా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. ఆయన నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది తొందరగా అంటే ఎంత వితిన్ 7 డేస్లో అతను ఇండియాకి తిరిగి రావడానికి ఎంతో శ్రమించారు. ముందుగా టీడీపీ ప్రభుత్వానికి, జనసేన ప్రభుత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇలాగే మంచి కార్యక్రమాలన్నీ ఇంకా ముందు ముందు చేయాలని కోరుకుంటున్నాను.
Okay, thank you అన్న.
Thank you, thank you.